మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు నాయకురాలు బాలమణి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ధర్నా చేపట్టారు. అనంతరం మండల తహసీల్దార్ రజనీకుమారికి గ్రామ పంచాయతీ కార్మికులు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకురాలు బాలమణి మాట్లాడుతూ, రామాయంపేట మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులకు ఒక్కొక్క గ్రామంలో 7 నెలల నుండి పెండింగ్లో ఉన్న జీతభత్యాలను వెంటనే ప్రభుత్వం చెల్లించాలని కోరారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలలో పనిముట్లు సరిగా లేని పరిస్థితి గ్రామాలలో ఉందన్నారు. గతంలో సర్పంచులు ఉన్న పీరియడ్లో గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు ఇవ్వలేదని తెలిపారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ఇంతవరకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించలేదని, అవి సమస్యలుగానే మిగిలిపోయాయని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులు పొద్దున్నే లేచి మురికి కాలువలు శుభ్రం చేస్తూ ఆ మురికిలోనే మునిగిపోతున్నారని వాపోయారు. కనీసం గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్మికులకు శానిటేషన్ గ్లౌజులు లేని పరిస్థితి దాపురించిందన్నారు. ఈ నెల చివరి వరకు గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగులో ఉన్న జీతభత్యాలను ఇవ్వాలని, వారికి తగిన పనిముట్లు అందజేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు బాలమణి, మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో గ్రామ పంచాయతీ వర్కర్స్కు ఒక్కొక్క గ్రామంలో 7 నెలల నుంచి కూడా పెండింగ్లో వేతనాలు ఉన్నాయి. వేతనాలే కాదు, పనిముట్లు కూడా సరిగా లేని పరిస్థితిలో గ్రామాలలో ఉంది. ఇంత గతంలో సర్పంచులున్న పీరియడ్లో కూడా మరి జీతాలు ఇవ్వని పరిస్థితిలో ఉంది గవర్నమెంట్. అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వెంటనే ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తా అని చెప్పిండు. మరి ఆ పరిష్కారానికి పరిష్కారమే పోతుంది తప్ప ఇప్పటి వరకు ఈ మురికి పొద్దున లేస్తే వాళ్ళు 5 గంటలకు లేచిరంటే మరి బజార్లు ఊడ్చి మోలు తీసి మురికి చెత్త ఎత్తిపోసేటోళ్ళను పట్టించుకోకపోతే మరి ఇంకా ఎవరిని పట్టించుకుంటుందని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అట్లనే ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు ప్రతి వస్తువు కూడా ఇవ్వాలి, ప్రతిదీ ఇస్తేనే వాళ్ళు పని చేయగలుగుతారు. వాళ్ళ ఆరోగ్యాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి. మరి మాస్కులు లేవు, బ్లౌజులు లేవు, శానిటేషన్ ఏది కూడా లేదు, చీపులు లేవు. మరి మోరి తీయమని చెప్పి ఒక పక్క సెక్రటరీలు ఇబ్బంది పెడతారు. మరి ఏవి లేకుండా వాళ్ళు ఇండ్లకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళు ఎట్లా పని చేస్తారని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లనే ఈ నెలలో లాస్ట్ వరకు గనక జీతాలు గనక పెండింగ్లు ఉన్నాయి మొత్తం వేస్తేనే మరి మేము వీళ్ళు పని చేస్తారు, లేదంటే పని బంద్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అట్లనే ఈ గ్రామ పంచాయతీకే కాదు, డైరెక్ట్ గవర్నమెంట్ నుండే వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.